ప్రముఖ టాలీవుడ్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న చిత్రం కుబేరా. ఈ మూవీ జూన్ 20న ప్రపంచవ్యాప్తంగా విడుదల కావాల్సి ఉంది. కానీ చివరి నిమిషంలో చిత్ర యూనిట్ బిగ్ షాక్ ఇచ్చింది. గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంలో 265 మంది మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనకు సంఘీభావం తెలుపుతూ ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను వాయిదా వేస్తూ చిత్ర యూనిట్ కీలక నిర్ణయం తీసుకుంది. శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్న ఈ మూవీలో Kollywood star hero Dhanush, national crush Rashmika Mandanna కీలక పాత్రలో నటిస్తున్నారు. అంతేకాక ఈ మూవీలో కింగ్ అక్కినేని నాగార్జున మునుపెన్నడూ చేయని ఓ వైవిధ్యమైన పాత్రలో నటిస్తున్నారు. దీంతో ఈ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇక ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర సినిమాస్, అమిగోస్ క్రియేషన్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. కుబేరా మూవీ జూన్ 20న తెలుగు, తమిళ్, హిందీతో పాటు ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధం కానుంది. దీంతో మూవీని ప్రమోట్ చేసే పనిలో చిత్ర యూనిట్ ఉంది. ఈ మేరకు ప్రమోషన్స్ను ప్రారంభించింది. అయితే అహ్మదాబాద్ విమాన ప్రమాదం నేపథ్యంలో చిత్ర యూనిట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను వాయిదా వేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోయిన ఘటనలో 265 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో 229 మంది ప్రయాణికులు కాగా 12 మంది సిబ్బంది దుర్మరణం చెందారు. ఈ ఘటన యావత్ భారత్నే కాకుండా ప్రపంచ దేశాలకు షాక్ గురిచేసింది. ఎయిర్ ఇండియా బోయింగ్ 787-8 విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో బీజీ వైద్య కళాశాల భవనంపై పడడంతో మరో 24 మంది వైద్య విద్యార్థులు మృతి చెందారు. ఈ ప్రమాదంలో ఒక్కరు మాత్రమే బ్రతికి బయటపడడం గమనార్హం. ఈ నేపథ్యంలోనే కుబేరా మూవీ టీం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రీ రిలీజ్ కొత్త డేట్ను త్వరలోనే ప్రకటించనుంది చిత్ర బృందం. ప్రీ రిలీజ్ ఈవెంట్ వాయిదా పడిన విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ నిరాశలో ఉన్నారు. ఇక ఇటీవలే రిలీజ్ అయిన ఈ మూవీ టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది.